ఆ రోజు రాత్రి అసలేం జరిగింది? జాతి జనుల భవితవ్యం మారిన వేళ. నమస్తే. ఆగస్టు 15 అనగానే మన కళ్ళ ముందు మెదిలేది త్రివర్ణ పతాకం, స్వతంత్ర సంబరాలు, స్వేచ్ఛ వాయువులు. కానీ ఆ స్వతంత్రానికి ముందున్న ఆఖరి గడియలు అంటే ఆగస్టు 14 అర్ధరాత్రి 12 గంటల ముందు, ఆ తరువాత అసలు ఏం జరిగింది? ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం ఒక తేదీలో మార్పు మాత్రమే కాదు, ఒక జాతి యొక్క భవితవ్యం మారినటువంటి మహత్తర ఘట్టం. 1947 ఆగస్టు 14 భారతదేశానికి అది ఆఖరి బానిసత్వపు రోజు. దేశం మొత్తం ఉత్కంఠంగా ఎదురుచూస్తుంది. ఢిల్లీలోని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో అప్పటికి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, అదే మన రాజ్యాంగ పరిషత్ సమావేశమైంది. నాయకుల ప్రసంగాలు, నినాదాలతో హాల్ మారుమోగుతుంది. అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకి స్వతంత్ర ప్రకటన చేయాలి. అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తన చారిత్రాత్మకమైనటువంటి ప్రసంగాన్ని మొదలుపెట్టారు. సంవత్సరాల క్రితం మనం విధికి ఒక అపాయింట్మెంట్ ఇచ్చాం. ఇప్పుడు ఆ అపాయింట్మెంట్ను మనం పూర్తి చేసే సమయం వచ్చింది అంటూ ఆయన తన ప్రసంగిస్తుండగానే గడియారం ముళ్ళు అర్ధరాత్రి 12 గంటలకు చేరుకుంది. సరిగ్గా ఆ క్షణంలోనే బ్రిటిష్ పాలన అంతమై స్వతంత్ర భారతదేశం ఆవిర్భవించింది. దేశం మొత్తం వందే మాతరం, జై హింద్ నినాదాలతో మారుమోగింది. ఇది కేవలం ఒక ప్రసంగం కాదు, వేల సంవత్సరాల చరిత్ర, లక్షలాది మంది త్యాగాలు, కోట్లాది మంది ప్రజల ఆశలు, ఆకాంక్షలు, ఇవన్నీ దక్కిన ఫలితం. అయితే ఈ ఆనందంతో పాటు ఆ రాత్రి మరో విషాదకరమైన వాస్తవం కూడా ఆవిష్కృతమైంది. అదే దేశ విభజన. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆగస్టు 14 అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలు కాగానే భారతదేశానికి స్వాతంత్రం వస్తే, సరిగ్గా అదే సమయానికి అంటే ఆగస్టు 14న రాత్రి 12 గంటలకు ముందే పాకిస్తాన్ ఒక స్వతంత్ర దేశంగా అవతరించింది. అలా సాంకేతికంగా పాకిస్తాన్ భారత్ కంటే కొన్ని గంటల ముందే స్వాతంత్రం పొందింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దులను రాడ్క్లిఫ్ లైన్గా విభజించారు. ఈ విభజన ఖచ్చితంగా ఆ అర్ధరాత్రికే అమలులోనికి వచ్చింది. లక్షలాది మంది ప్రజలు తమ ఇల్లు, ఆస్తులు వదిలి శరణార్థులుగా మారారు. నాడు జరిగిన మత ఘర్షణలు, రక్తపాతం చరిత్రలో ఒక చీకటి అధ్యాయం. స్వతంత్రం ఎంత ఆనందాన్ని ఇచ్చిందో విభజన అంతటి బాధను మిగిల్చింది. ఆగస్టు 14, 15 తేదీల మధ్య జరిగిన ఈ పరిణామాలు ఒకేసారి తీపి మరియు చేదు జ్ఞాపకాలను మోసుకువచ్చాయి. ఒకవైపు అంతులేని ఆనందం, మరోవైపు వర్ణనాతీతమైన బాధ. కానీ ఈ రెండు మన స్వతంత్ర సంగ్రామంలో అంతర్భాగం. ఆ రాత్రి గడియారం ముళ్ళు సరిగ్గా 12 గంటలకు చేరినప్పుడు మనం కేవలం రాజకీయ స్వతంత్రాన్ని మాత్రమే పొందలేదు, మనదైనటువంటి రాజ్యాంగాన్ని, మనదైన పరిపాలనను మరియు మనదైనటువంటి గుర్తింపును పొందే హక్కును కూడా పొందాము. నేడు మనం చూస్తున్న అభివృద్ధి, మనకు లభించిన ప్రగతి ఆనాటి ఆ రాత్రి వేసిన పునాదులే కారణం. కాబట్టి ఆగస్టు 15న మన స్వతంత్ర దినోత్సవం జరుపుకునేటప్పుడు ఆగస్టు 14 అర్ధరాత్రి జరిగిన ఈ చారిత్రక పరిణామాలను, వాటికి వెనుక ఉన్న త్యాగాలను, ఆశయాలను, అలాగే బాధలను కూడా గుర్తుంచుకోవాలి. అప్పుడే ఈ స్వతంత్రానికి అసలైన అర్థం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.